స్ట్రాంగ్ రూముల చుట్టూ సీసీ కెమెరాలు ఉన్నాయా? అభ్యర్థులందరికీ సీసీటీవీ లింకులు ఇచ్చారా? పూర్తి వివరాలు మా ముందుంచండి. కేంద్ర ఎన్నికల సంఘానికి హైకోర్టు ఆదేశాలు. పోలింగ్ అనంతరం ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాలు భద్రపరిచినటువంటి స్ట్రాంగ్ రూముల చుట్టూ సీసీ కెమెరాల ఏర్పాటు, పోటీలో ఉన్న అభ్యర్థులందరికీ సీసీటీవీ లింకును ఏర్పాటు చేశారా లేదా అనే విషయాలపై పూర్తి స్థాయిలో వివరాలు తమ ముందు ఉంచాలని కేంద్ర ఎన్నికల సంఘాన్ని హైకోర్టు ఆదేశించింది. స్ట్రాంగ్ రూములపై నిరంతరం పర్యవేక్షించేలాగా ఏపీ హైకోర్టు అభ్యర్థులందరికీ అవకాశం కల్పించాలనే నిబంధనను ఖచ్చితంగా అమలు చేయాలని స్పష్టం చేసింది. ఆంధ్రప్రదేశ్ గురించి ఏమో అనుకున్నాం కానీ వెస్ట్ బెంగాల్ కంటే డేంజరస్గా ఉన్నది కదా. ఇంత ఇంత కఠినముగా అంటే పోలింగ్ రోజు ఇంకెంత భయంకరమైనటువంటి అల్లర్లు జరుగుతాయో ఆల్రెడీ ఇంటెలిజెన్స్ హెచ్చరించింది, జాగ్రత్తగా ఉండమని చెప్పేసి. 4వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు చాలా డేంజరస్ సిచ్యువేషన్స్ ఉండే అవకాశాలు ఉన్నాయంట. ఎవరు ఎవరి మీద పేటరైపోతారో తెలియదు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. మొత్తానికి చూడాలి దానికి రియాక్షన్ ఏమిస్తుందో. పిన్నెల్లి ఎక్కడ? కోర్టు నుంచి ఊరట లభించినా ఇంకా అజ్ఞాతంలోనే. కొన్ని మినహాయింపుల కోసం ప్రయత్నిస్తున్నారా? కౌంటింగ్ ఏర్పాట్లపై వ్యూహరచనలో ఉన్నారా? ఏజెంట్ల నియామకం కోసం మాచర్ల వచ్చేందుకు న్యాయ నిపుణులతో సంప్రదింపుల్లో పిన్నెల్లి. సో పిన్నెల్లి ఇప్పుడు కోర్టు ఒక దాని ఏమంటారు ఉపశమనం ఇచ్చింది. ఏంటి అంటే జూన్ 4 జూన్ 5 వరకు, జూన్ 4 కాదు జూన్ 5 ఉదయం 10 గంటల వరకు ఆయన్ని పోలీసు ఎటువంటి విచారణ చేపట్టకూడదు ఆయనపై అని చెప్పేసి. సో ఈ లోపల వెళ్ళొచ్చుగా, కానీ ఆయన వెళ్ళట్లే. ఎందుకంటే హౌస్ అరెస్ట్ చేయొచ్చు, ఏదన్నా జరగవచ్చు. ఒకవేళ జూన్ 4న కూటమి ప్రభుత్వం వస్తే ఇంకా ఇప్పట్లో బయటికి రాలేకపోవచ్చు. సో ఇవన్నీ చూసి ఈ లొసుగులన్నీ కూడా అనాలిసిస్ చేసుకొని ఉండడానికే ఇంకా ఆయన అజ్ఞాతంలో ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉండి ఒకంత అసహనానికి గురై ఆవేశానికి గురై ఏకంగా ఈవీఎంనే పగలగొట్టినావంటే దాని పరిణామాలు ఇట్లుంటాయి. మరి చాలామంది ఈ ఎమ్మెల్యే కంటే ఘోరాలు చేసిన నేరాలు చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. రెడ్ హ్యాండెడ్గా పట్టుబడిన తర్వాత ఇంకేం చేయలేరు ఎవరు కూడా. సో వైసీపీ నేతలు ఈయన వెనకేసుకొచ్చే ప్రాసెస్లో ప్రజాస్వామ్యాన్ని క్వశ్చన్ చేస్తున్నారు, ప్రజాస్వామ్యాన్ని హేళన చేస్తున్నారు. అది గుర్తుపెట్టుకోవాలి. కొంతమంది వైసీపీ ఫాలోవర్సు ఈ యొక్క న్యూస్ని మనం కనుక ఇస్తే ఈవీఎంను బదులుకొట్టారు కాబట్టి అది మనకి అభ్యంతరకరమైన విషయం. అది మనం న్యూస్గా ఇస్తే ఎల్లో మీడియా అంట. వీళ్ళు చూస్తారు ఎల్లో మీడియా, పచ్చ మీడియా అని చెప్పి. ఒక అంటే మన పార్టీ అయితే ఏంటి, పక్కోడి పార్టీ అయితే ఏంటి, తప్పు చేసినప్పుడు ఈ చెత్త తప్పు చేసాడు మనకు అనవసరంగా మన పార్టీకి మచ్చ తెచ్చాడని సైలెంట్గా ఉండాలి. అంటే మీ పార్టీ వాళ్ళు తప్పులు చేసినా ఎవడు అడగకూడదా? మమతా బెనర్జీకి సెకండ్ వెర్షన్ చూపిద్దాం అనుకుంటున్నారు ఏంటి?